అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో కుప్పడం పట్టు టిష్యూ శారీస్ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాం. చూస్తున్నారు కదా, మ్యానిక్విన్ కట్టినటువంటి శారీ. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ అలాగే ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్. మూడు వేల ఐదు వందల రూపాయలు వాల్యుబుల్ శారీ రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి తెస్తున్నాము. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఫైవ్ థౌసండ్ అబోవ్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉందని చెప్పాం కదా, హ్యాపీగా ఆ బెనిఫిట్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక షిప్పింగ్ డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఒక శారీకి ఎయిటీ రూపీస్, రెండు శారీస్కి వన్ టెన్ రూపీస్, అంటే ఫిఫ్టీ ఫైవ్ మనకు డిక్రీజ్ అవుతుంది. అలాగే మూడో శారీ నుండి ప్రతి ఒక్క శారీకి ఇరవై రూపాయలు మాత్రమే ఆల్ ఓవర్ ఇండియా. కొత్తగా చూసే కస్టమర్కి నేను రెగ్యులర్గా చెప్పే మ్యాటర్ చెప్తున్నాను. ఇక శారీ గురించి చూసేద్దాం. ఇక్కడ కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే ఆనంద బ్లూకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే కాంట్రాస్ట్ వచ్చేసింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి జరీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. ఇదంతా కూడా మనకి హెవీ క్వాలిటీ జరీ అనమాట. ఇక శారీలో కూడా మనం చూసినట్టయితే హెవీ జాల్ ప్యాటర్న్ అని కొన్ని చోట్ల అంటారు, అలాగే కళాంజలి ప్యాటర్న్ అని కూడా అంటారు. ఇక మనం స్కర్ట్ బార్డర్ విషయానికి వస్తే బిగ్ సైజు మనకి ఎయిట్ ఇంచెస్ బార్డర్ అనేది ఇచ్చేసాడు. ఇక పళ్ళు కూడా ఈ విధంగా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. పళ్ళు కూడా మనకి హెవీ క్వాలిటీ ఇచ్చేసాడు. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మీకు వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. కావాల్సింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో సెండ్ చేసి ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ విజిట్ చేసినట్టయితే వీటితో పాటు ఎన్నో రకాల వెరైటీస్ న్యూ కలెక్షన్ అయితే వచ్చేసినాయి. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే అన్ని కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంటాయండి. ఇప్పుడు చూపిస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ అయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్. శారీ వ్యూ చూసారు కదా, చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా గోల్డ్ జరీ కళాంజలి ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్. ఇక పళ్ళు ప్యాటర్న్ చూసేద్దాము. ఇదిగోండి, ఈ విధంగా మనకి పళ్ళు అయితే విత్ జాకాట్ ఇచ్చేసాడు. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ పిస్తా గ్రీన్. ఇదిగోండి, మనకి సిల్వర్ టిష్యూ అనేది ఫ్యాబ్రిక్ లో మిక్స్ అయింది. హ్యాండ్స్ కి బార్డర్ కూడా ప్లెయిన్ బార్డర్ అనేది ఇచ్చేస్తాడు. యాక్చువల్ కాస్ట్ మూడు వేల ఐదు వందల రూపాయలు, ఆఫర్ లో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మేడం. యాక్చువల్ గా ఈ రోజు వాట్సాప్ స్టేటస్ లో నేను పెట్టాను కదా, కొన్ని రకాల ఐటమ్స్ లిస్ట్ పెట్టి ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి రిలీజ్ అవుతుందని పెట్టాను. కానీ కొద్దిగా సమయాభావం వల్ల రీసెలర్స్ మనకి హెవీగా రావటం వల్ల నేను వీడియో అయితే చేయలేకపోయాను. నేను నెక్స్ట్ డే మాత్రం కంపల్సరీ ఆ వెరైటీస్ కి సంబంధించినటువంటి వీడియో అయితే చేసి మీకు అప్లోడ్ చేస్తాను. ఇందులో సెకండ్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ కి బ్లూ కలర్ అండి. ఇదిగోండి, మనకి ఈ విధంగా బ్లూ కలర్ అనేది వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా same pattern, Kalanjali pattern madam. ఇవన్నీ కూడా ఇంచుమించు మనకి కళాంజలి ప్యాటర్న్స్ వచ్చేస్తాయి. ఇక పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా గ్రీన్ కలర్ తీసుకున్నాడు. అలాగే దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే సిల్వర్ టిష్యూ వచ్చేసి కాంట్రాస్ట్ మనకి గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పాను కదా మేడం, మీరు షాప్ను విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో ఇమిటేషన్స్ వచ్చినాయి, కానీ ఇమిటేషన్ మాత్రం మనం ఎక్కువ ఫోకస్ చేయము. ఇలాంటి పార్టీ వేర్ శారీస్ అన్ని ఎక్కువ ప్యూర్ అనేదే మేము ఫోకస్ చేస్తాం మేడం. ఇక నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. పింక్ కలర్ కాంబినేషన్ కి gold colour madam, beautiful colour combination చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక కళాంజలి ప్యాటర్న్ ఇచ్చేసాడు, కాంట్రాస్ట్ పళ్ళు పింక్ కలరు, అలాగే దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ యాజ్ ఆన్ యూజువల్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ అండి, నెమలి పింఛం గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్ కలర్ చూసారు కదా, కాంట్రాస్ట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ బార్డర్, నెమలి పింఛం గ్రీన్ శారీ, అలాగే పళ్ళు ఈ విధంగా అయితే మనకి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా latest టిష్యూ పట్టు శారీస్ అండి, ట్రెండింగ్ లో ఉన్నటువంటి టిష్యూ పట్టు శారీస్ అకేషనల్ గా చాలా బాగుంటాయి. అలాగే ఇన్స్టా అకౌంట్ కూడా ఫాలో అవ్వండి మేడం. కొన్ని రీల్స్ ఏంటంటే నేను ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేస్తున్నాను. వాట్సాప్ స్టేటస్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ విజిబుల్ ఉంటుంది. అదే మీరు ఇన్స్టాలో కూడా మన అకౌంట్ ని ఫాలో అయినట్టయితే హ్యాపీగా నచ్చినటువంటి ఐటమ్స్ అన్ని కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, అక్కడ కూడా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. పింక్ కలర్ కాంబినేషన్ కి పిస్తా గ్రీన్ కలర్ శారీ. ఇదిగోండి, గ్రీన్ లో కూడా మనకి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. గ్రీన్ లో డిఫరెంట్ షేడ్స్ అయితే కొద్దిగా వేరియేషన్ తో ఉంటాయి మేడం. అన్నీ నేను పిస్తా గ్రీన్ అని చెప్తాను, లేదా పింక్ కలర్ అని చెప్తాను, దాంట్లో కూడా షేడ్ వేరియేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. కాకపోతే మనం ఆ కలర్ కాంబినేషన్ ని అలాగే సంబోధించాలి కాబట్టి నేను అలాగైతే చెప్తున్నాను. ఇక షిప్పింగ్ ఛార్జెస్ మళ్ళీ చెప్తున్నాను మేడం, ఆల్ ఓవర్ ఇండియా ఒక శారీ ఎయిటీ రూపీస్, రెండు శారీస్ అయితే నూట పది రూపాయలు, అంటే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మనకి ఈచ్ శారీ వస్తుంది. ఇక టూ శారీస్ అబో మీరు ఎన్నైనా కొనుక్కోండి మేడం, ఒక శారీకి twenty rupees, only twenty rupees. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు saris one ten plus twenty rupees one thirty, one thirty రూపీస్కి మీకు మూడు saris all over India shipping అనేది వచ్చేస్తుంది. హ్యాపీగా రీసెలర్ అయితే ఇంకొక బెనిఫిట్ కూడా మన దగ్గర ఉంది, ఫైవ్ థౌజండ్ అబో మీరు ఏదైనా సరే saris, nighties, blouse bits, falls అన్ని మన దగ్గర హోల్సేల్ గా ఉంటాయి కదా. ఏదైనా మినిమం ఫైవ్ థౌజండ్ అబో మీరు పర్చేజింగ్ చేసినట్టయితే ఆల్ ఓవర్ ఇండియా కూడా అది కూడా ఫ్రీ షిప్పింగ్ పెట్టేశాము. పర్పుల్ కలర్ కాంబినేషన్ కి ఆనంద బ్లూ కలర్ శారీ అండి. శారీ వ్యూ చూసేద్దాం. ఇదిగోండి, టోటల్ గా మనకి గోల్డ్ జరీ కళాంజలి ప్యాటర్న్ తీసుకున్నాడు. అలాగే పళ్ళు కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు పర్పుల్ కలర్ తీసుకోవడం జరిగింది. యాజ్ అన్ యూజువల్ గా కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ అనేది పర్పుల్ కలరే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా latest కలర్ కాంబినేషన్స్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం.
పింక్ కలర్ కాంబినేషన్ కి గోల్డ్ మిక్స్ ఎల్లో కలర్. అన్ని కూడా latest షేడ్స్ అని చెప్పాం కదా మేడం. ఇటు మనకి గోల్డ్ అలాగే ఎల్లో రెండు కూడా మిక్స్డ్ అయినటువంటి కలర్ చార్టు. ఇక జకాటు కంచి బోర్డరు మనకి ఎయిట్ ఇంచెస్ బోర్డర్ కాంట్రాస్ట్ తీసుకుంటాడు. టూ సైడ్స్ కూడా మనకి కంచి బోర్డర్ లాగా కాంట్రాస్ట్ తీసుకున్నాడు. కానీ షోలే బార్డర్ మాత్రం ప్లెయిన్ బార్డర్ వస్తుందండి, జరీ రాదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ షోలే బార్డర్ కి మనకి జకార్డ్ బార్డర్ అనేది రాదు, గుచ్చుకోకుండా ఉండడం కోసం ఓన్లీ ప్లెయిన్ మాత్రమే యూజ్ చేస్తున్నాడు. అలాగే పళ్ళు కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ పింక్ కలర్ వచ్చేసింది. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో సెండ్ చేయొచ్చు మేడం. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. వీటితో పాటు పట్టు శారీస్ చాలా వెరైటీస్ అయితే వచ్చినాయి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. పింక్ కలర్ కాంబినేషన్ కి గ్రే కలర్ అండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్. మీకు పట్టు శారీస్ లో యాష్ కలర్ అనేది చాలా డిఫరెంట్ వ్యూ అండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇక పళ్ళు కూడా మనకి contrast pink colour with heavy jacquard అనేది ఇచ్చాడు. ఇక్కడ యూజ్ చేసినటువంటి ఫ్యాబ్రిక్ టిష్యూ అవ్వచ్చు, జరీ అవ్వచ్చు, అన్ని కూడా ఫైన్ క్వాలిటీ. మనకేంటంటే గుచ్చుకోవడం అనేది జరగదు. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫుల్ ఫినిష్డ్ అనమాట. ఇవన్నీ కూడా హ్యాండ్లూము, మనకి ఫుల్ ఫినిష్డ్ అయితే మనకి వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వ్యూ అయితే ఉంటుంది. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో సెండ్ చేయొచ్చు. యాష్ కలర్ కాంబినేషన్ కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇక్కడ మనకి శారీ కలర్ కాంబినేషన్ కనుక చూసినట్టయితే నాచు గ్రీన్ కలర్ బోర్డరు, ఇక్కడ పిస్తా green colour combination sari colour, ఇక్కడ పళ్ళు అయితే యాష్ కలర్ ఇచ్చాడు. కొద్దిగా డిఫరెంట్ కాంబినేషన్ అనేది యూజ్ చేస్తాడు. జనరల్ గా ఏంటంటే మనకి బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ పళ్ళు అనేది జనరల్ గా వస్తుంది. కానీ ఇక్కడ ఏంటి, యాష్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బోర్డరు, పిస్తా గ్రీన్ కలరు శారీ. చాలా డిఫరెంట్ అండి. ఇవన్నీ వీడియోలో చూడటం కంటే మీరు లైవ్ లో కనుక చూసినట్టయితే చాలా అంటే చాలా బాగుంటాయి. పింక్ కలర్ కాంబినేషన్ కి లక్స్ గ్రీన్ కలర్. ఇదిగోండి శారీ అయితే మనకి లక్స్ గ్రీన్ అనేది వచ్చేసింది. Contrast pink colour, two sides కూడా మనకి బోర్డర్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. అలాగే పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఈ విధంగా జకాడ్ అయితే వచ్చేస్తుంది. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఆఫర్ ప్రైస్. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ఆనంద బ్లూ శారీ. మనకి ఆనంద బ్లూలో కూడా మీరు ఇక్కడ చూసినట్టయితే కొద్దిగా డార్క్ షేడ్ అనేది వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా హెవీ కలాంజలి ప్యాటర్న్. ఇక పళ్ళు కూడా కాంట్రాస్ట్ బోర్డర్ పిస్తా గ్రీన్ కలర్ తీసుకున్నాడు. పింక్ కలర్ కాంబినేషన్ కి ash colour and blue colour mixed అండి. ఇది కంప్లీట్ యాష్ కలర్ కాదు, అలాగని బ్లూ కలర్ కూడా కాదు. మనకి టూ షేడ్స్ మిక్స్డ్ షేడ్. అలాగే మీకు నచ్చినటువంటి ఏ కలర్ కాంబినేషన్ అయినా సరే మీరు ఆర్డర్ ఇచ్చినట్టయితే టెన్ డేస్ టైం అనేది తీసుకొని మీకు నచ్చినటువంటి కలర్ కాంబినేషన్ కూడా మనం నేయించిస్తాము. సో మీకు ఎవరైనా కిట్టి పార్టీలకి సింగిల్ కలర్ కాంబినేషన్ అడుగుతుంటారు కదా, ట్వంటీ శారీస్ థర్టీ శారీస్ అని, మీరు one week ten days time ఇచ్చినట్టయితే అలా కూడా మనం నేయించిస్తాము. కలర్ కాంబినేషన్ చూసారు కదా, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేయొచ్చు మేడం. ఇప్పుడు చూపిస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ కూడా త్రీ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేసింది. ప్యారెట్ గ్రీన్ శారీ, నాచు గ్రీన్ బోర్డరు, యాష్ కలరు పళ్ళు. చూడండి, ఇంత మునుపు మనం ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఇలాగే త్రీ కలర్ కాంబినేషన్ తో వచ్చినటువంటి శారీ చూసాం కదా, సేమ్ అలాగే యాష్ కలర్ మనకి పళ్ళు ఇచ్చేసాడు. కాంట్రాస్ట్ గ్రీన్ కలరు మనకి border, parrot green sari, heavy Kalanjali pattern మనకి టోటల్ గా జెరీ గోల్డ్ జెరీ అనేది యూజ్ చేశాడండి. పిస్తా green colour combination, navy blue sari. చూడండి, ఇది కూడా నేవీ బ్లూలో కూడా మనకి గోల్డ్ టిష్యూ అనేది మిక్స్ అవటం వల్ల చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్నటువంటి కుప్పడం టిష్యూ శారీస్ అండి ఇవన్నీ కూడా. latest కలర్ కాంబినేషన్స్ అయితే మనం తెప్పించేసాము. సో రీసెలర్స్ కూడా కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ అబోవ్ పర్చేజింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఎలాగో ఉంది కాబట్టి మీరు ఆ బెనిఫిట్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక షిప్పింగ్ ఛార్జెస్ ఒక sari eighty rupees, two saris one ten rupees, అంటే మీకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అనేది డిక్రీజ్ అవుతుంది. ఇక టూ శారీస్ అబోవ్ మీరు ఎన్నైనా పర్చేసింగ్ చేయండి, ఒక శారీకి ఇరవై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాం. పింక్ కలర్ కాంబినేషన్ కి ప్యారెట్ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్ చూస్తారు కదా, చాలా బాగుంది. మనకి డార్క్ కలర్ పింక్ కలర్ తీసుకున్నాడు. ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ అంటే లైట్ కలర్ మనకి ఈ విధంగా ప్యారెట్ గ్రీన్ అయితే తీసుకోవడం జరిగింది. హెవీ జాలు, ఇక కాంట్రాస్ట్ పింక్ కలర్ పళ్ళు. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ ప్యూర్ మనకి శారీస్ అంటే ఇమిటేషన్స్ అయితే కాదు. మూడు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేయొచ్చు. స్క్రీన్ మీద నేను వెబ్సైట్కి సంబంధించినటువంటి పాత్ కనుక ఇచ్చినట్టయితే అవి వెబ్సైట్లో ఉంటాయి. ఒకవేళ వెబ్సైట్లో పర్చేసింగ్ చేయడం రాని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కూడా పర్చేసింగ్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే కొన్ని వెరైటీస్ మేము వెబ్సైట్లో ఎందుకు అప్లోడ్ చేస్తామంటే చాలా మంది కూడా స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు అది ఉంది లేదు అని చెప్పే సమయం లోపలే కొన్ని అయిపోతున్నాయి. అందువల్ల మాత్రమే మీ వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాలని కండిషన్ అయితే అప్లై చేస్తున్నాం. ఇంత మునుపు అసలు వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేసేవాళ్ళం కదా, ఇప్పుడైతే చాలా మంది కూడా రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ ప్రకారం మేము వాట్సాప్ ఆర్డర్లు కూడా గత త్రీ డేస్ నుంచి మేము యాక్సెప్ట్ చేస్తున్నాము. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి యాష్ కలర్ అండి. ఇంతకు మునుపు మనకి నేవీ బ్లూ చూసాం కదా, అలాగే ఇది కూడా నేవీ బ్లూ పిస్తా green colour combination, border ash colour రెండు కూడా మనకి నేవీ బ్లూ యాష్ కలర్ రెండు మిక్స్డ్ అండ్ షేడ్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో సెండ్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు.
పింక్ కలర్ కాంబినేషన్ కి పిస్తా గ్రీన్. ఇక్కడ మనకి ఇంతకు మునుపు ఈ కలర్ కాంబినేషన్ వేరే ప్యాటర్న్ లో చూసాము. ఇదైతే మనకి కళాంజలి ప్యాటర్న్ కొద్దిగా చేంజ్ అయిందండి. కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది, కానీ ప్యాటర్న్ అయితే మనకి ఖచ్చితంగా అనేది మారింది. ఇదిగోండి, ఈ విధంగా పళ్ళు అనేది pink colour combination. Pink colour combination కి యాష్ కలర్, యాష్ కలర్ లో కూడా మనకి లైట్ కలర్ వచ్చేసిందండి. ఇదిగోండి, నేను ఈ విధంగా ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఇలాంటి యాష్ కలర్ కాంబినేషన్. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఆఫర్ ప్రైస్. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి లక్స్ గ్రీన్ అండి. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ మనం ఇంతకు మునుపు చూసాము, కొద్దిగా దీంట్లో లక్స్ గ్రీన్ అనేది డార్క్ గా వచ్చింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కళాంజలి ప్యాటర్న్ కూడా మారింది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ వీడియోలో రిపీట్ అయినట్టుగా ఉండొచ్చు, కానీ ప్యాటర్న్ అయితే కంపల్సరీ చేంజ్ అయిందండి. లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి స్నఫ్ కలర్ అండి. ఇది కూడా రేర్ కలర్ అన్నమాట. చూడండి, బార్డర్ అయితే మనకి లీఫ్ గ్రీన్ తీసుకున్నాడు. అలాగే ఇక్కడ లైట్ స్నఫ్ కలర్, స్నఫ్ కూడా డార్క్ కలర్ తీసుకోలేదు, లైట్ స్నఫ్ కలర్ అనేది తీసుకున్నాడు. గోల్డ్ కలర్ జెరీ జకాడు. అలాగే పళ్ళు కూడా గ్రీన్ కలర్ ఈ విధంగా వచ్చేసింది. ఇవన్నీ కూడా ప్యూర్ శారీస్, ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్నటువంటి కుప్పడం టిష్యూ శారీస్ మేడం. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఆఫర్ ప్రైస్. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో సెండ్ చేయొచ్చు. ఇక షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏదైనా సరే వీడియో కాల్ అనేది చేసినప్పుడు వెంటనే కొద్దిగా రిక్వెస్ట్ అండి, వెంటనే పేమెంట్ వేసండి. చాలా మంది కూడా వీడియో కాల్స్ లో ఉంటారు. అందరూ కూడా ఇన్ టైం కనుక పేమెంట్ వేసినట్టయితే మీకు కావాల్సినటువంటి స్టాకు పక్కన పెట్టేస్తాము. ఏఎన్ఎల్ ఇన్ విత్ ఇన్ ఆంధ్రాలో అయితే ఏఎన్ఎల్, తెలంగాణకి టీఎస్ఆర్టీసీ, కొన్ని ఏరియాలకి డైలీ పార్సిల్ సర్వీస్ కూడా వేస్తాము. ఏదైనా సరే వన్ డేలో, ఇంతకు మునుపు రెండు మూడు రోజులకైతే మీకు పార్సిల్ చేరేది, ఇప్పుడైతే with in next day one డేలోనే మీకు వచ్చేస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇంతకు మునుపు షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అని వాట్సాప్ లో చాటింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు నేనేంటి, ఆల్ ఓవర్ ఇండియా ఒక సారీకి ఎనభై రూపాయలు, రెండు సారీస్కి one ten rupees, two saris above నుంచి ప్రతి సారీకి ట్వంటీ రూపీస్ అని చెప్పాను కదా. మీరు అమౌంట్ క్యాలిక్యులేషన్ చేసి షిప్పింగ్ ఛార్జెస్ తో మీరు పేమెంట్ అనేది వేసేస్తున్నారండి. అవైలబుల్ గా ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకోకుండా మీరు పేమెంట్ వేసేయటం వల్ల కొంతమందికి అయితే అవైలబుల్ గా లేని ఐటమ్స్ మళ్ళీ మేము రీబ్యాక్ అనేది క్యాష్ చేయవలసి ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం కన్ఫర్మ్ చేసిన తర్వాత షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీకు పబ్లిక్ అయిపోయినాయి, కానీ స్టాక్ అవైలబుల్ గా ఉందా లేదని మాత్రం ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకోండి. స్మాల్ రిక్వెస్ట్ కదా మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి ప్యూర్ కుప్పటం టిష్యూ పట్టు శారీస్ మూడు వేల ఐదు వందల రూపాయలు వాల్యుబుల్ శారీస్ రెండు వేల ఎనిమిది వందలు. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో సెండ్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు.
ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇన్స్టా అకౌంట్లో కూడా రీల్స్ అనేది డైలీ అప్డేట్ చేస్తున్నామండి. ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాము. WhatsApp Community link ద్వారా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు డైలీ అప్డేట్స్ కోసం జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.